2025 మిథునంలోకి గురువు రాత్రి 10:36 ప్రవేశించాడమ్మా. saraswati నది పుష్కరాలు, నదులు పుష్కరాలు. నదులకి పుష్కరుడికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి అంటే పోషయతీతి పుష్కరం. పుష్కరం అనగా పోషించేదని అర్థం. నదీ స్నానాలలో పుష్కర స్నానం పుణ్యప్రదమని హిందువుల విశ్వాసం. నీరు నారాయణ స్వరూపం కనుక ఆయన స్పర్శచే పాపాలు పటాపంచలవుతాయని విశ్వసిస్తారు. నీటికి దాహార్తి తీర్చడం, శుభ్రపరచడం అనే బాహ్య శక్తులతో పాటు మేద్యం, మార్జనం అనే ఆంతరంగిక శక్తులు ఉన్నాయని వేదం వివరిస్తుంది. మేద్యం అంటే నదిలో 3 సార్లు మునక వేస్తే తెలిసి తెలియక చేసిన పాపాలు పోతాయి. మార్జన అంటే నీటిని చల్లుకోవడం, అంటే సంప్రోక్షణ చేయడం. దీని వలన ద్రవ్యశుద్ధి జరుగుతుందని పురాణ వర్ణన. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి భారతదేశంలో 12 ముఖ్యమైన నదులకు పుష్కరాలు వస్తాయి. బృహస్పతి అంటే గురుగ్రహం సంవత్సరానికి ఒక్కొక్క రాశి చొప్పున తిరుగుతూ ఉంటుంది. బృహస్పతి ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ నదికి పుష్కరాలు వస్తాయి. మేషరాశిలో అయితే గంగా నదికి, వృషభ రాశిలో అయితే నర్మదా నదికి, మిథున రాశిలో అయితే saraswati నదికి, కర్కాటకంలో అయితే యమునా నదికి, సింహరాశిలో అయితే గోదావరి నదికి, కన్యారాశిలో అయితే కృష్ణా నదికి, తులారాశికి అయితే కావేరీ నదికి, వృశ్చిక రాశి అయితే భీమా నదికి, ధనురాశిలో అయితే పుష్కరవాకిని రాధ్యాసాగర నదికి, మకర రాశి అయితే తుంగభద్రా నదికి, కుంభరాశి అయితే సింధు నదికి, మీనరాశి అయితే ప్రాణహితా నదికి పుష్కరాలు సంభవిస్తాయి. బృహస్పతి ఆ రాశుల్లో ఉన్నంతకాలం ఆ నది పుష్కరములో ఉన్నట్టే. పుష్కర కాలం సాధారణంగా ఒక సంవత్సరం పాటు ఉంటుంది. పుష్కర కాలంలోనే మొదట 12 రోజులు అది పుష్కరము అని, చివరి 12 రోజులను అంత్య పుష్కరం అని వ్యవహరిస్తారు. ఈ మొదటి చివరి 12 రోజులు మరింత శక్తిమైనవి. అసలు ఎవరు ఈ పుష్కరుడు అంటే, పూర్వం తుందులుడనే గంధర్వుడు ఉండేవాడు. ఆయన తన తపస్సుతో పరమేశ్వరుని సాక్షాత్కరింపజేసుకోగా ఆ పరమాత్మ వరం కోరుకోమన్నాడు. అప్పుడు తుందిల మహర్షి నీలో నన్ను లీనం చేసుకో అని వరం కోరుకోగా ఆ పరమేశ్వరుడు తన అష్టమూర్తుల్లో ఒకటైన జలంలో తుండుని లీనం చేసుకున్నాడు. ఈ విధంగా జలాధిపత్యాన్ని పొందిన తుందిల మహర్షి 3.5 కోట్ల తీర్థాలకు ఆధిపత్యం పొంది పుష్కరుడయ్యాడు. సృష్టి మనుగడకు నీరే ఆధారం. కానీ జల సంపత్తి అంతా తుందిల మహర్షి ఆధీనంలో ఉండిపోవడంతో ఆ సృష్టికర్త అయిన బ్రహ్మ శివుణ్ణి ప్రార్థించి పుష్కరుని తన కమండలంలోకి ఆవాహన చేసుకున్నాడు. ఇదిలా ఉండగా బృహస్పతి గురుగ్రహం లోకాన్ని కాపాడడం కోసం తనకు పుష్కర స్పర్శ కావాలనుకున్నాడు. అందుకోసం జలాన్ని ఇవ్వాల్సిందిగా బ్రహ్మదేవుణ్ణి అర్థించాడు. కానీ పుష్కరుడు బ్రహ్మ కమండలాన్ని వదిలి వెళ్ళనని అన్నాడు. అప్పుడు బ్రహ్మ, బృహస్పతి, పుష్కరుడు ముగ్గురు కలిసి ఒక ఒప్పందానికి వచ్చారు. మేషాది రాశుల్లో బృహస్పతి ప్రవేశించినప్పుడు మొదటి మరియు చివరి 12 రోజులు పూర్తిగాను, మిగిలిన సంవత్సరం అంతా మధ్యాహ్న కాలంలోనూ 2 ముహూర్త కాలం పాటు పుష్కరుడు ఆ నది జలాల్లో ఉండేలా ఒప్పందం. పుష్కర సమయంలో బ్రహ్మాది దేవతలతో పాటు ముక్కోటి దేవతలు, పితృదేవతలు కూడా ఆ నదీ జలాల్లో ఆవాహన అయి ఉంటారు. అందుకే పుష్కర జలానికి అంత ప్రాముఖ్యత కలిగింది. శాస్త్రీయంగా కూడా పుష్కర జలానికి అమోఘమైన శక్తి ఉందని శాస్త్రవేత్తలు నిరూపించారు. పుష్కర స్నానం ఎలా చేయాలి? పుష్కర స్నానానికి నదిలో దిగేటప్పుడు చెప్పవలసిన శ్లోకం: పిప్పలా సముత్పన్నే కృత్యే లోకే భయంకరీ మృత్తికాం మే మయా దత్తం ఆహారార్థం ప్రకల్పయ. స్త్రీలైతే మృత్తికామన్న చోట హరిద్రామని చెప్పుకోవాలంటే పసుపు అన్నమాట. ముందుగా ఈ శ్లోకం చదువుతూ గట్టు మీద ఉన్న మట్టిని స్త్రీలైతే మట్టికి బదులు పసుపు కుంకుమ కొద్దిగా 3 సార్లు నదిలో వేసి ఆ తర్వాతనే నదిలో దిగాలని శాస్త్రవచనం. లేదంటే పుష్కర స్నానానికి ఫలం దక్కదట. దీని వెనక ఒక పురాణగాథ ఉంది. పిప్పలాదుడు కౌశిక మహర్షికి కుమారుడు. కౌశికుడు తన తల్లి కుమారుడిని పోషించలేక ఒక రోజు అడవిలో వదిలేసి వెళ్ళిపోతాడు. తల్లిదండ్రులు ప్రేమకు దూరమే ఆ పిల్లవాడు అక్కడ రావి చెట్టు నీడలో తలదాచుకుంటూ ఆ చెట్టు పండ్లు తింటూ అక్కడికి దగ్గరలో గల చెరువులో నీళ్లు తాగుతూ కాలం గడపసాగాడు. ఆ పిల్లవాడి పరిస్థితి చూసి చలించిపోయిన నారద మహర్షి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశాక్షర మంత్రాన్ని ఉపదేశించి ఆ నామం నీ జీవితానికి వెలుగును చూపిస్తుందని చెప్పి వెళ్ళిపోతాడు. పిప్పలాదుడు అనుక్షణం ఆ మంత్రాన్ని జపిస్తూ మహర్షిగా మారిపోతాడు. ఆ తర్వాత పిప్పలాదుడు కలిసిన నారద మహర్షి అతను సాధించిన తపోశక్తిగా అభినందిస్తాడు. పిప్పలాదుడు బాల్యంలో తాను కష్టాలు పడడానికి కారణం ఏమిటని నారద మహర్షిని అడగ్గా శనిదేవుడే అందుకు కారణమని చెప్పడంతో ఆ మహర్షి ఆగ్రహావేశాలతో శనిదేవుడిని గ్రహమండలం నుంచి కిందకి లాగే బాల్య దశలో ఎవరిని పీడించవద్దని హెచ్చరిస్తాడు. ఇంతలో దేవతలంతా అక్కడికి చెప్పి చేరుకొని పిప్పలాదుడికి నచ్చజెప్పగా శాంతించి శనిదేవుడు తిరిగి గ్రహమండలంలో ప్రవేశిస్తాడు. అందుకు సంతోషించిన బ్రహ్మదేవుడు శనివారం రోజున ఎవరైతే పిప్పలాద మహర్షిని నామాన్ని స్మరిస్తారో వారికే శని సంబంధమైన దోషాలు బాధలు ఉండవని వరాన్ని ప్రసాదిస్తాడు. తర్వాత పిప్పలాద మహర్షి యజ్ఞం చేయగా ఆ యజ్ఞకుండంలోంచి కృత్వ అనే రాక్షసుడు భూతం ఉద్భవించింది. ఆ వెంటనే ఆకలి అంటూ అక్కడ ఉన్న దేవతలని మునుల్ని తినబోగా వెంటనే పరమశివుడు కల్పించుకొని నిన్ను తలుచుకోకుండా స్నానం చేసేవారి పుణ్యఫలంతో నీ ఆకలి తీర్చుకోవాలి ఆజ్ఞాపించారు. అందుకే పుణ్యనదీ స్నానాలు ఆచరించేటప్పుడు తప్పనిసరిగా ఈ శ్లోకం చెప్పుకున్న తర్వాతనే స్నానం చేయాలి. ముందుగానే ఇంటి వద్ద స్నానం చేసి మాత్రమే పుష్కర స్నానానికి వెళ్ళాలి. సభక్తిగా 3 మునకలు వేసినా సరిపోతుంది. కానీ సబ్బులు సోంపులు మాత్రం నదీ స్నానం చేయకూడదు. పుష్కరాలలో సూర్యోదయానికి పూర్వం చేసిన స్నానం వలన 1000 గోదానాలు చేసినంత ఫలితం, పిండ ప్రదానం వలన అశ్వమేధ యాగ ఫలం, మధ్యాహ్న సమయంలో చేసే స్నానం వలన వాజ్పేయి యాగం చేసిన ఫలితం లభిస్తుందని శాస్త్రవచనం. దానాలు పుష్కర స్నానానికి ఎంత ప్రాధాన్యత ఉందో దానానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉన్నది. పుష్కర 12 రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దానానికి ప్రసిద్ధి. మొదటి రోజు భూదానం, ధాన్యదానం, సువర్ణదానం, రజతదానం, అన్నదానం. రెండవ రోజు రత్నదానం, గోదానం, లవణదానం, వస్త్రదానం. మూడవ రోజు గుడ, బెల్లం, అశ్వశాఖ ఫలదానం, పండ్లు. నాలుగవ రోజున పాలు, తేనె, నెయ్యి, నూనె. ఐదవ రోజు ఎద్దులు, ఎద్దుల బండి, నాగలి వంటి వ్యవసాయ పనిముట్లు. ఆరవ రోజు ఔషధదానం, కర్పూరదానం, చందనదానం, కస్తూరి దానం. ఏడవ రోజు గృహదానం, మంచం, కుర్చీ, పీట లాంటి గృహోపకరణ వస్తువులు. ఎనిమిదవ రోజు చందనం, కందమూలాలు, పుష్పమాలలు, 9వ రోజు కంబళ్ళు, దుప్పట్లు, పిండదానం, దాసీదానం. 10వ రోజు శాకం, కూరగాయల దానం, సాలగ్రామ దానం, పుస్తక దానం. 11వ రోజు గజదానం, 12వ రోజు నువ్వుల దానం. పిండ ప్రదానాది కార్యక్రమాలు పుష్కర తీర్థంలో పిండ ప్రదానం చేస్తే సమస్త నదీ తీర్థాల్లో పిండ ప్రదానం చేసినట్లే. అందుకే స్నానాలతో పాటుగా పిండ ప్రదానానికి కూడా పుష్కర తీరం ప్రాధాన్యత సంతరించింది. పైగా సూర్యోదయానికి పూర్వం చేసే పిండ ప్రదానం వల్ల అశ్వమేధ యాగం చేసిన ఫలితం కూడా మన ఖాతాలో వేసుకున్నట్లే. మొదటి రోజున హిరణ్యశ్రార్థం, 9వ రోజున అన్నశ్రార్థం, 12వ రోజున ఆమశ్రార్థం చేయడం మంచిదని శాస్త్రం వచనం. సూర్యాస్తమ వేళలో మాత్రం పుష్కర తీర్థంలో ఎటువంటి క్రతువులు నిర్వహించరాదు. తీర్థస్నానం ఉత్తమం, దానికంటే నదీ స్నానం ఉత్తమం, దానికంటే పుష్కర సమయమందు నదీ స్నానం ఉత్తమోత్తమం. తైత్తరీయ ఉపనిషత్తు ప్రకారం బ్రహ్మము నుండి ఆకాశం, ఆకాశం నుండి వాయువు, వాయువు నుండి జలం, జలం